Welcome to our channel. మాట్లాడుతున్నది నందిగామ మనోహర్. తెలంగాణ ప్రభుత్వం విద్యార్థుల కోసం ఉన్నతంగా ఆలోచించింది. ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రుల విజ్ఞప్తి మేరకు సమగ్ర శిక్షణ ఉన్నతాధికారుల ఏకరూపు దుస్తుల్లో కొన్ని మార్పులు చేయనున్నారు. ఆరో తరగతి నుంచి పన్నెండవ తరగతి బాలుర్ల ప్యాంట్లు కుట్టి అందించాలని స్వయం సహాయక సంఘాలకు తెలియజేశారు. ప్రాథమిక స్థాయి నుంచి ప్రాథమికోన్నత పాఠశాలకు వచ్చే విద్యార్థులు లాగులతో తరగతులకు హాజరయ్యేందుకు ఇష్టపడటం లేదు. ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా ప్యాంట్లు అందించాలని సర్కారు నిర్ణయించింది. ఏకరూపు దుస్తుల విషయంలో ఎలాంటి మార్పులు లేవు. ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో ఆరో తరగతి, ఏడో తరగతి బాలులకు ప్రస్తుత విద్యా సంవత్సరం వరకు లాగులు అంటే నిక్కర్లు అందించారు. ప్రాథమిక స్థాయి నుంచి ప్రాథమికోన్నత స్థాయికి వచ్చిన విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం రానున్న విద్యా సంవత్సరం నుంచి ఆరో తరగతి నుంచి బాలులకు ప్యాంట్ అందించాలని నిర్ణయించింది. ఈ మేరకు డిఈఓలకు శనివారం ఆదేశాలు జారీ చేసింది. ఏటా ఆరు, ఏడో తరగతి విద్యార్థులకు అందించే రెండు లాగుల వస్త్రంతో చాలామంది ఒక ప్యాంటు కుట్టించుకొని వేసుకునేవారు. ఇలాంటి ఇబ్బందులను గుర్తించిన ప్రభుత్వం రెండు జతల చొక్కాలు, ప్యాంట్లు అందించాలని నిర్ణయించడం చాలా హర్షదాయకంగా ఉందని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వ తీరుపై హర్షం వ్యక్తం చేస్తున్నారు.